లింగ నిర్ధారిత వీర్యం వాడకంతో రైతులు అత్యంత ఎక్కువగా పేదోడలను పొందే అవకాశాన్ని గురించి వివరణ ఇవ్వటం. నిజానికి ఈ లింగ నిర్ధారిత వీర్యం వాడకం ద్వారా పూర్తి స్థాయిలో 90% పేదూడలు రావటం మొదటి వరమైతే, ఈ రకమైనటువంటి పేయదూడలు మళ్ళీ కట్టు స్థాయికి వచ్చిన తర్వాత, కట్టిన తర్వాత వచ్చే పాల దిగుబడి మామూలు దూడల కంటే కూడా 20% అధికంగా ఉండటం వలన రైతులకు మంచి రెండవ వరముగా భావించవచ్చును. ఈ రకమైన లింగ నిర్ధారిత వీర్యము ప్రస్తుతము ఫీల్డ్లో ప్రతి పశువైద్యుని దగ్గర అందుబాటులో ఉంది. రైతులు అతనిని ఎంక్వైరీ చేసినట్లయితే వాళ్లకు తమకు కావలసినటువంటి జాతులకు సంబంధించిన లింగ నిర్ధారిత వీర్యంతో తమ పశువుల చేత కృత్రిమ గర్భధారణ చేయించుకొని ఆ జాతికి సంబంధించిన దూడలనే పొందే అవకాశం ఉంది.